మనందరికీ అన్నగారంటే భక్తి ఉంది. ఆ భక్తిని ప్రేమగా చూపించేటప్పుడు దండం పెట్టుకుంటాం, ఆయన్ని రోజు తలుచుకుంటాం, అలా చూపిస్తాం మన భక్తిని ప్రేమని. కానీ మన శివ నల్లూరి గారు రామ దండకం రాశారు, వందే రామం అంటూ. అది ఇప్పుడు మనకు వినిపించడానికి మన ముందుకు రాబోతున్నారు. Please give him a big round of applause.
బండ భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరిగా డాండడ డాండ డాండ నిరలంబుల జాండము నిండ మత్తవేడండం ఎక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. ఓ తారకరామ, మీ వంటి ఆర్తజన పరాయణుడును ఆకొన్నవారి అన్నార్తిని తీర్చే అన్నపానబాణములను అవిరళముగా సంధించగల బాహుబల సంపన్నుడును పురుషోత్తముడును పరమాత్మయును వేరొకండు లేడని వేవేల నడుమ వేదికపై ఎక్కి ఢంకా బజాయించి చెప్పెదను గాక. శక్తి ప్రసాదించు. ఒక తల్లి కన్న బిడ్డలందరికీ నమస్సులు. ముందుగా జన జగన్నాథుని జయంత్యోత్సవ శుభాభినందనలు. నాకు ఈ అమృత అవకాశాన్ని ప్రసాదించినటువంటి తెలుగుదేశం ఆస్ట్రేలియా వారికి వినమ్రపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎల్లెడలా పునఃస్థాపించబడినటువంటి రామరాజ్యానికి సుస్వాగతం. పరమాత్ముడు ఉండే చోటుని రూపలావణ్యాలను ఎక్కడ ఉన్నాడో వర్ణించడానికి పుట్టిన వేదాలే చేతులెత్తేస్తుంటే మానవ మాత్రం నేనేం చెప్పగలను? పరమాత్ముడు అంటే ఇలా ఉంటాడని ఇక్కడ ఉంటాడని చెప్పే ధైర్యం చేయడం తప్ప. పురుషోత్తముడు అయోధ్యావనిలో జన్మించాడని, ప్రజలను తన కన్నబిడ్డల్లా కడుపులో పెట్టి చూసుకున్నాడని పురాణ ఇతిహాసాలే వల్లె వేస్తుంటే మానవ మాత్రుని నేనెలా ఖండించగలను? ఆయనకు తనివి తీరలేదని, అందుకే ఆంధ్రావనిలో తారక రాముడై జన్మించాడని, తన ప్రజలను కన్నబిడ్డలా చూసుకున్నాడని, రామరాజ్యాన్ని స్థాపించాడని, మళ్ళీ ఇన్నేళ్లకు ఈ రోజున రామరాజ్య రూపంలో మనందరి కళ్ళ ముందు సాక్షాత్కరించాడని చెప్పే ధైర్యం చేయడం తప్ప. ఎన్టీఆర్ అనే పేరుతో ఎన్టీ రామచంద్రమూర్తిగా, ఎన్టీ రావణ బ్రహ్మగా, ఎన్టీ రారాజుగా, ఎన్టీ రాధేయునిగా, ఎన్టీ రాధా మాధవునిగా, ఎన్టీ రుద్ర మహాదేవునిగా, ఎన్టీ రమా వల్లభునిగా, ఎన్టీ రాయల వారిగా మనందరి ఆత్మాలయాల్లో సాక్షాత్కరించినటువంటి ఆ పరమాత్మకు పరమ భక్తి శ్రద్ధలతో అర్పిస్తున్న అక్షరమాలిక. శ్రీరామ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పరంధామ వందారు మందార నట వంశ బృందార రఘువీరా వందే తవ పాద పంకజం.
జన్మ జన్మాల పుణ్యంబులే బండి పురుషోత్తమ ముమ్మూర్తి వై మమ్ముద్ధరింపంగా లోకాలనేకాల నవలీల గన్మించి లోకేశ లోకోత్తరుడవై అరుదెల్చి పాషాణ రూపమున పడియున్న మదికి త్వత్పాద ధూళి సోకింప హృదికో వెలందాల్చి విశ్వభారతి భజించె నిన్ను రఘువంశ సోమా కళ్యాణ రామ. ఝర్ఝరీనాదమయ జన సంద్రము పొంగ జయ జయ ఘన విజయ ధ్వానముల్ వ్యాపించ గర్హ్య గర్వోతతులు దుంచి జాతినే రక్షించి జన విరాటువౌ శ్రీ రఘురామా లోకామనోభిరామ. అఖిలాంధ్ర జాతి రఘు అభిమాన వ్రతమున కడుగడుగు నన్నంతరాయంబు గలిగించ కాషాయముందాల్చి యావదాంధ్రావని వాహిని వెంటాడ చిత్స్వరూపి వై చిరకాలముంగడిపి పాలించు మనుచు వేవేలు ప్రార్థింప ఔమాంచ దీక్షంగ వేల్పువై నీవమర కోట్ల గొంతుకని కోదండముగ చేసి కైమోట్పులిడి నట్టి శ్రేణి నిన్ రామచంద్రుడైగాచంగా అన్నా అన్నాయటంచు ప్రత్యగాత్మను చూడ పరమముగానగ భూరి గంగదిలొచ్చి భువనేశ్వరం చేరి భక్తి భావము బొంగ చేతులందరి చేర్చి భగవంతు భజించి ఆత్రత్రాణుని గొల్చి ఖండాంతరమ్ముగా తండోపతండముగ దండముల్ మీకిచ్చుకొని చూచితిం ఆది మధ్యాంతరహితుని రామాయటంచుగొల్చిన తెలుగు జాతిని గాంచి ఆలింగనము సల్పితివు అనుపమ గుణ సాంద్ర రామచంద్ర. విజయ శంఖమును వీణుల మ్రోగించి విర్రవీకలను నిలువున గ్రెంచి జాతినే గెలిపించ చైతన్య రథమెక్కి ముల్లోకములు పొగడా సౌభ్రాత్ర విభ్రాజిత భ్రాతలం సర్వ సర్వం సహా దూర్వహంబైన బాహూద్వయంబునన్ కౌగిటం చేర్చి మము బ్రోవు రాముండవై సుఖాంబోధి ఓలలాడించి రామరాజ్యంబు స్థాపించినాడవో రామచంద్ర పాహి మాం పాహి పాహి. జయ జయ మహావీర మహాధీర ధౌరేయ దేవాసుర సమర సమయ సముదిత నిఖిల నిర్झర నిర్ధారిత నిరవధిక మాహాత్మ్య దశవదన నమిత దైవత పరిషదభ్యర్థిత దాశరథి భావ దినకర కుల కమల దివాకర దివిశరధిపతి రణ సహచరణ చతుర దశరథ చరమరణ విమోచన కోసల సుతా కుమార భావ కంచుకిత కారణాక కౌమార కేలి గోపాయిత కౌశికాధ్వర రణాధ్వర దుర్య భవ్య దివ్యాస్త్ర బృంద వందిత ప్రణత జన విమత విమదన దుర్లలిత దోర్లలిత తనుతర విశిక వితాడన విఘటిత విశరాలు శరాలు తాటకా తాటకేయ జడ కిరణ శకలధర జటిల నటపతి మకుట దట నటనపతి విబుధ సరిగతి బహుళ మధుగణన లలిత పద నడిన రజ ఉపభుజిత నిజ భృజిన జహదు బల తను రుచిర పరమ మునివర యువతి నుత కుశిక సుఖ కథిత విదిత నవ వివిధ కథ మైథిల నగర సులోచన లోచన చకోర చంద్ర కండ పరశు కోదండ ప్రకాండ ఖండన సౌండ భుజదండ చండకర కిరణ మండల బోధిత పుండరీకవన రుచిలుంటాకలోచన మోచిత జనక హృదయ శంకాతంక శతకోటి శతగుణ కఠిన పరశుధర మునివర కరుణ దురవన మతమనిత ధనురాకర్షణ ప్రకాశిత పారమేశ నమస్తే పునస్తే నమః. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఇవాళ తెలుగు మేము పైనున్న అన్నగారు కూడా నిజంగా ఆనందంతో ఉప్పొంగిపోతున్నామండి. ఇది మామూలు మామూలు భక్తి కాదు, మామూలు ప్రేమ కాదు. ఈ భక్తికి, ప్రేమకి, దండకానికి కూడా మనందరం ఒక్కసారి నుంచుని చప్పట్లు కొడితే అద్భుతంగా ఉంటుంది.
తెలుగు మన భాషని చాలా గర్వపడుతూ ఉంటాం. మీలాంటి తెలుగు పండితులు, విద్వత్తున్న వాళ్ళు ఇవాళ మా అందరి మధ్యలో ఉండడం మాకు నిజంగా మా అదృష్టం. మా మా అందరి మధ్యలో మీరు పండితులేనండి. ఈ అద్భుతమైన దండకాన్ని రచించిన శివ నల్లూరి గారికి ఒక ప్రేమ సత్కారాన్ని చేయడానికి గాను అనిల్ సూరపనేని గారిని, సతీష్ పొట్లూరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ కూర్చోండి.